కొట్టాలకు <coughs> ఎంతనారాయణ నిన్నటి రాత్రి పదకొండు గంటలకు ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి మాకు ఫోన్ చేసినాడు అయ్యా బీవీఎస్ కాంప్లెక్స్ బిల్డింగు మీ రూమ్ మీద పడి రూమ్ మొత్తం అంతా కూలిపోయింది పేరు వచ్చి చూసుకోండి అని అన్నాడు మేము ఇంటి దగ్గర నుంచి వచ్చి చూసే అప్పటికే అది టోటల్గా రెండు అస్తులు బిల్డింగు రెండు అంతస్తుల బిల్డింగ్ కూడా టోటల్గా ఫర్నిచరు గోడలు పిఓపి గరండాలు అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి ఏం పనికి రాకోకుండా ఇది పదిహేను రోజుల నుంచి చెప్తానే ఉండవు ఆ స్థలం ఓనర్కు బివీఎస్ థియేటర్ యాజమాన్యానికి ఏమని మా సేఫ్టీ కోసము మీరు ఏదైనా సైడ్లో సారవ కట్టుకొని చిన్న ఇటుక పడకోకుండా కూడా చూసుకోండి రేకులు దెబ్బతింటాయి అంటే నాకు అన్నీ తెలుసు నేను కాంట్రాక్టర్ను నేను ఏ విధమైనటువంటి ఇబ్బంది కలక్కకుండా నేను దాన్ని డిమాలిజ్ చేసుకుంటాను అని అన్నాడు వాటికి కూడా ఒకరోజు పెద్దది దిమ్మెలు రెండు పడితే కూడా రేకులు బెండ్ అయిపోయినాయి రేకులు చీలిపోయినాయి ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాం వాళ్ళు చూసినారు అయినా వాళ్ళ తీరు మారలే ఆ పోషణం పడుతుందని తెలిసి మనం చెప్పినా ఎంత చెప్పినా ఇనుక్కోకుండా వాళ్ళు మీ ఇష్టం ఏం చేసుకుంటారు చేసుకోబో మా అంగట్లో గుమ్మ వ్యవస్థలు పది మంది ఉండరు ఆడళ్ళు వాళ్ళని బెదిరిస్తాడా రోజు రోజు వచ్చి వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు వచ్చి మీరు అంగట్లో నుంచి బయటకు వండి గోడ మీ ముందు పడుతుంది పడితే మాకు సంబంధం లే అని ఆ విషయం కూడా ఎస్ఐ కాదు చెప్పిన నేను టూటన్ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చినాం పదకొండు గంటలకు ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చి చూసినారు బిఎస్ యాజమాన్యం మహేష్ను కాంట్రాక్టర్ను ఆ డ్రైవర్ని అందరిని పిలిపించి నా షాప్ ముందరే మీరు పగులో కొట్టేటట్టుకుంటే సేఫ్టీగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసుకుంటే పెట్టుకుంటే కొట్టండి రాత్రిలో అయితే అసలు కొట్టద్దు ఎందుకంటే బయట ఏం జరిగేది కూడా రాత్రి ఎవరికి తెలియదు ఇబ్బందిగా ఉంటుంది అట్లా ఏదైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత మీరే వచ్చేసి దాన్ని డబ్బులు కట్టాల్సి వస్తుంది అని అంటే సార్ నాకు అన్నీ తెలుసు నేను అక్కడ ఎంత డ్యామేజ్ అయితే అంత డ్యామేజు డబ్బులు కడతా కానీ మేము దానికి ఒప్పుకోక లెటర్ ఇమ్మని చెప్పండి సార్ వాళ్ళ దగ్గర నుంచి అని అంటే నేను కదా సాధ్యము నా ఎదురుకునే కదా ఒప్పుకుంటానంట సార్ మహేష్ అని చెప్పడం జరిగింది దానికి సంబంధించి సార్ లేదు సార్ అట్లే కంటే పగలు కొట్టమండి రాత్రిలో అని చెప్పండి అని సైలెంట్ అయిపోయినాం సారు ఆ మాట చెప్తే రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకు మళ్ళీ స్టార్ట్ చేసినారు జేసీబీ డ్రైవర్లు తాగినారు కాంట్రాక్టర్ తాగినాడు మహేష్ తాగినాడు పదకొండు పదికి నాకు ఫోన్ వచ్చింది ఏదో ఈ టైంలో ఫోన్ చేస్తున్నారని చెప్పేసి నాకు ఇదైతే గుర్తుకు రాలే ఎందుకైనా మంచిది కదా ఎవరికైనా ఇబ్బంది ఉంటుందో ఏమంటే నేను ఫోన్ చేస్తే ఎత్తితే సార్ మీ బిల్డింగు అవతల బిల్డింగ్ మీ బిల్డింగ్ మీద పడింది మొత్తం అంతా కూలిపోయింది సార్ అని ఫోన్ పెట్టేసినాడు ఇక్కడికి వచ్చి చూసి ఆ యాజమాన్యానికి ఆ గొర్రో కాంట్రాక్టర్కు ఫోన్ చేస్తే ఎవరు కూడా లిఫ్ట్ చేయడం చేయడంరా వద్దన కూడా ఫోన్ చేస్తే కూడా బ్యాక్ చేసినాడు ఇంత అన్యాయంగా పబ్లిక్లో ఇంత పబ్లిక్లో పదహైదు రోజులు ట్రాఫిక్ జామ్ చేసుకుంటూ నాలుగంత అసలు బిల్డింగు యాభై అడుగులు పొడువు ఉండే బిల్డింగ్ పక్క బిల్డింగ్ సేఫ్టీ అనేది పొడుకోకుండా అంత జాగ్రత్తగా ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోపో మేము కొట్టేదే నీ బుద్ధి ఉన్నట్టు చేసుకో ఎక్కువ మాట్లాడితే నీ మీద దాడి చేయాల్సి వస్తుంది అని నన్ను బెదిరిస్తున్నారు అందుకే కొద్ది రోజులు స్టాప్ చేసిన నిన్న విధి లేని పరిస్థితుల్లో కంప్లైంట్ ఇచ్చినాం రాత్రి ఈ విధంగా జరిగింది మేమేం చెప్తాము అంటే డిపార్ట్మెంట్లో కానీ ఇమ్మీడియట్లీగా అవ్వాలను యాజమాన్యాన్ని డ్రైవర్ను వాటి నుంచి కాంట్రాక్టర్ను అరెస్ట్ చేసి లోపల పెట్టాలా వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలా మా డ్యామేజ్ ఎంత అయిందో అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి తొందరలోనే కవర్ చేసి మాకు ఇప్పి ఇప్పించే ఏర్పాటు చేయాలని చెప్పేసి మీ పత్రికా ముగ్రము మీ మీడియా ద్వారా నేను కోరుతున్నా దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ముప్పై లక్షల వరకు ఉంటుంది ఓన్లీ ఫర్నిచర్ ఒకటి బిల్డింగ్ కాకోకుండా ఇది చేయాలంటే కూడా ఈ బిల్డింగు కన్స్ట్రక్షన్ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కూడా కొత్త దానికంటే మూడు తన ఎక్కువ అవుతుంది ఫర్నిచర్ కూడా ఏం పనికిరాదు మా దగ్గర రెండు కోట్ల ఫర్నిచర్ ఉంది దీంట్లో దగ్గర దగ్గర ముప్పై ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల ఫర్నిచర్ ఏ పోతుంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్కు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళే దీనికి పూర్తి బాధ్యత వహించాలా వాళ్ళు వాళ్ళు మేము ఎన్ని రోజులు టైం తీసుకుంటుందో అన్ని రోజులు వాళ్ళే బాధ్యత వహించి దీన్ని మళ్ళీ బిల్డింగ్ రీకంటే చేయించి మా ఫర్నిచర్ డ్యామేజ్ డబ్బులు మాకు ఇప్పించు ఇప్పి ఇచ్చి ఇచ్చి ఎన్ని రోజులు అయితే మేము మా గుమ్మస్తలకు కానీ మేము రెంట్కి కానీ ఇవన్నీ మేము నెలకు మూడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కట్టాలా పది గుమ్మస్త పది మంది గుమ్మస్తాలు ఒక్కొరికి పదహైదు వేలు రూపాయలు బాడీకి వచ్చేసి లక్ష యాభై వేలు ఎన్ని నెలలు జరిగితే అన్ని నెలలు పూర్తిగా వాళ్ళే బాధ్యత వహించే డబ్బులు కట్టాల్సి వస్తుంది దయచేసి మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను